సో గొడవ అయిపోతే సోమవారం
14 చేశాను.
ఫస్ట్ టైం
ఫస్ట్ టైం
ఉందా? మీకు అప్పచెప్తే సరిపోద్ది కారు.
చెప్పారు.
కారు అక్కడ హాస్పిటల్ స్టేషన్ దగ్గర తీసుకెళ్ళాలి.
చెప్పారు.
అదే టూ టూ
<clears throat>
మనకి సమైక్యాంధ్ర గొడవలు జరుగుతున్నాయి కదా సార్, అప్పుడు ఆయన కూడా చాలా ధర్నాలు అయ్యి సమైక్యాంధ్ర చాలా గట్టిగా చేసింది ఆయన. ఇది 11th
19లో కూడా అయింది కదా 24.
14, 19, 24.
Third time sir. ఒకసారి రూలింగ్లో, ఒకసారి
ఫస్ట్ రూలింగే లేండి ఫస్ట్.
ఫస్ట్ రూలింగ్.
కాదు కాదు కాదు. ఇక్కడే ఉంటుంది నా పక్కనే ఉంటుంది.
అయిపోయిందమ్మా. మీ తర్వాత.
సభ్యులు ఎవరిని ఇల్లు కట్టుకున్నా మెటీరియల్.
చేస్తాం సార్.
కాదు సార్, ఇది మా ఇల్లు, మేము మా ఇష్టం మేము చేసుకుంటామని ఒక నోటీస్ బోర్డు పెట్టేయండి.
అట్లా కాదండి, మేము సమాచారం ఇచ్చాము మీకు.
మీడియా వాళ్ళు రాదు, మేము ప్రజాస్వామ్యంలో భాగం అండి.
జడ్పీటీసీలు అందరం కలిపి మేము ప్రత్యేక సమావేశం పెట్టమన్నాం. మా అనుమతితోనే మీడియా వారు కూడా వస్తారు. పెట్టమనేది మాకు అభ్యంతరం లేదు. మీకు ఏమైనా అభ్యంతరమా? లేదు కదా.
అట్లా కాదు సార్, ఇప్పుడు
జడ్పీటీసీలు ఎవరికి కూడా అది అభ్యంతరం లేదండి. మీడియా వాళ్ళు రావడం మాకు అభ్యంతరం ఏం లేదు. వాళ్ళు రావడం మాకు ఇబ్బంది లేదు.
జెడ్పీటీ సార్ ఒకసారి ఓకే
ఈఓ గారు, ఇది పెద్ద ఇష్యూ కాదు, ఇచ్చేసేయండి. మేము ఎవరూ అభ్యంతరం పెట్టట్లేదు కదా.
సరే, అయితే కెమెరా
అందరూ ఉండమని చెప్పు.
సంవత్సరం ఉంది, 2 సంవత్సరాలు కూడా లేదు. మనందరం కూడా కలిసి మెలిసి ప్రయాణం చేస్తే మనం ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలంటే కలిసి వెళ్తేనే మనం నెరవేర్చగలుగుతాము. పలానా టైంలో పలానా జడ్పీటీసీ గారు నాకు ఈ పని చేసి పెట్టారు, లేదంటే మనం అటు వెళ్ళినప్పుడు ఈ పని నేనే చేశాను అని సంతృప్తి మనకు కలగాలి. ఒక పదవిలో ఉన్నామంటే ఆ విధంగానే నేను పార్టీ మారాల్సి వచ్చింది తప్పించి, నేను పార్టీ మారితే మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, నా బలాన్ని మీకు ఎవరికైనా ఇబ్బంది పెట్టానా నేను, ఆ ఒక్క విషయం మీరు మాట్లాడండి.
3932/2024 తేదీన 26/10/24న పశ్చిమ గోదావరి జిల్లా ప్రజా పరిషత్ సమావేశం అజెండా మరి ఆ రోజు చర్చించవలసిందిగా మేము కోరాం. కానీ అది ఈరోజు జరుగుతుంది. మరి ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలో చేరినందున పార్టీ ద్రోహం ప్రకారం తక్షణ చర్యలు తీసుకున్న అంశంపై చర్చించడం గురించి మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ ప్రత్యేక సమావేశం నోటీస్ ఎజెండా అంశం ప్రకారం పార్టీ విప్ ద్వారా ఎన్నికైన జిల్లా పరిషత్ చైర్పర్సన్ వారు ఇటీవల కాలంలో తెలుగుదేశం పార్టీలో చేరినందువల్ల పార్టీ ద్రోహం చట్టం ప్రకారం తక్షణ చర్యలు తీసుకున్న అంశంపై చర్చించడం గురించి పంచాయతీరాజ్ శాఖ జిల్లా పరిషత్ పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు వారికి మరి 13932/2024 మరి ఈరోజు 21వ తారీఖు 12/24 తేదీ తెలియజేస్తున్నాము. మరి 6/8/23 తేదీన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జడ్పీటీ సభ్యులు మొత్తం 45 మంది కలిసి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ విప్పును అనుసరించి ఆనాడు మాలో ఒకరైనటువంటి శ్రీమతి గంటా పద్మశ్రీ గారిని జిల్లా పరిషత్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. మరి శ్రీమతి గంటా పద్మశ్రీ గారు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విప్పును ధిక్కరించి పార్టీకి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరి ఇంకా జిల్లా పరిషత్ చైర్మన్ గా కొనసాగుతున్నారు. మరి శ్రీమతి గంటా పద్మశ్రీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ధిక్కరించడం వల్ల ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994 section 181(1) provision అనుసరించి శ్రీమతి గంటా పద్మశ్రీ గారిని జిల్లా పరిషత్ చైర్మన్ గా కొనసాగించిన అనర్హులని శ్రీమతి గంటా పద్మశ్రీ గారిని జిల్లా పరిషత్ చైర్మన్ గా చట్ట ప్రకారం తక్షణమే డిస్క్వాలిఫై చేయవలసిందిగా కోరుచున్నాము. మేము అనగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు మొత్తం అందరం కలిసి ఏకవాక్య తీర్మానం చేసుకోవడం జరిగింది. కావున చట్టం ప్రకారం శ్రీమతి గంటా పద్మశ్రీ గారిని జిల్లా పరిషత్ చైర్మన్ పదవిపై తక్షణ అనర్హత చర్య చేసి వేటు వేసి పంచాయతీరాజ్ చట్టం 1994 సెక్షన్ 181/7 ప్రకారం జిల్లా పరిషత్ చైర్మన్ గా తక్షణమే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని తమను సీఈఓగా కోరడం జరిగింది. ఇట్లా జడ్పీటీ సభ్యులందరూ కూడా సంతకాలు చేయడం జరిగింది. దాన్ని సీఈఓ గారికి తెలియజేయడం.
జరిగింది. కానీ ఉన్న దాదాపు ఇంకా బాగుంటే ఒక 16 నెలలు 17 నెలలు మన పదవీ కాలం ఉంది. ఇది దీంట్లో మనందరం కలిసి కొట్టుకోవడం, చేసుకోవడం, ఆవిడ దింపేయడం అన్నది మీకు చెప్పే జీవోలోనే ఉంది. ఒకసారి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 4 సంవత్సరాల వరకు అవిశ్వాస తీర్మానం పెట్టడానికే లేదు. కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకుని మనందరం ఐక్యత అభివృద్ధి కోసం ఒక గవర్నమెంట్ మారిన తర్వాత ఏంటన్నది మీ ప్రభుత్వంలో ఒకసారి చూశారు. కానీ మళ్ళీ మనం వచ్చి ఇప్పుడు ఈ పోరాటం చేయడం వల్ల జిల్లా అభివృద్ధి, ఉమ్మడి జిల్లా అభివృద్ధి కుంటుపోవడం తప్ప వేరే ఏం లేదు. ఎవరు పార్టీ మారారని చెప్పేసి అంటే ఎవరు ప్రజలు వాళ్ళకుంటా ఉంటాయి. ఇదివరకు కూడా చాలామంది ఈ మార్పులే జరుగుతూ ఉన్నాయి. కానీ ఇది ఎమ్మెల్యేలకి ఎంపీలకే ఉన్నాయి తప్ప అనర్హత వేట్లు జడ్పీలో ఇలాగ స్థానిక సంస్థల దాంట్లో మాత్రం లేదని నేను కనుక్కున్న విషయంలో తెలిసింది. కానీ మీరందరూ, మనందరం 45 మంది ఒకటే కుటుంబం, మనందరం జడ్పీటీసీలు. అలాగే ప్రతి మండలం మనం అభివృద్ధి చేసుకోవడానికి మనం ముందుకు రావాలి, ముందుకు చేసుకోవాలి తప్ప మన ఈ పోరాటాలు చేయడం వల్ల ఏ విధమైన కాలయాపనే తప్ప మన అభివృద్ధిని మాత్రం కుంటుపడుతున్నాం అని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాను. మీ అందరూ జడ్పీటీసీగా, ఓ జడ్పీటీసీగా చెప్తున్నాను, పార్టీ కాదు. మనందరం ఏంటంటే మన మండలంలో ప్రథమ పౌరులుగా మనం ఎన్నుకున్నారు, అది చేసుకోవాలి తప్ప మనం అభివృద్ధి చేసుకుని మనకేం కావాలి, మనకేంటన్నది చూసుకోవాలి. ఎందుకంటే అధికారులు కోల్పోయినా మన ఉనికిని కాపాడుకోవడానికి ముందుకెళ్ళాలి. కానీ ఇప్పుడు 3 సంవత్సరాలు దాటేసి ఉంది. నేను మా మండలంలో నేను 1 రూపాయి కూడా చేయలేదు. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత ఏదో చేద్దామని చెప్పేసి మూవ్ చేస్తే మళ్ళీ మనందరం కొట్టుకుని ఇలాగే కాలయాపన చేస్తే మన పాడైపోవడం తప్ప, జిల్లా అభివృద్ధి పాడైపోవడం తప్ప అంతకన్నా ఏం లేదు. అది అందరూ సభ్యులందరూ తెలుసుకుని అందరూ ఐక్యతగా ముందుకెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గారు విప్ మీద గెలిచారు. ఇది అవిశ్వాస తీర్మానం కాదు, మీరు అదొకటి గమనించాలి. ఇది పార్టీ మీద విప్ ద్వారా ఎన్నికై మేమందరం కలిసి ఎన్నుకుంటే చైర్మన్ గారు అయ్యారు. దాని గురించి మేమందరం మాట్లాడుతున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉండగా మీ వీరవాసరం మండలానికి కూడా ఇదే చైర్మన్ గారు లేదా అంతకుముందు చైర్మన్ గారు ఈ అభివృద్ధి పనులు అనేవి మీకు కూడా వచ్చినాయి. గవర్నమెంట్ మారినంత మాత్రాన మన జడ్పీలో ఉన్న ఫండ్స్ అనేవి ఎక్కడికి వెళ్ళవు, చైర్మన్ గారి ద్వారానే వచ్చేవి. ఎవరికైనా ఇవ్వచ్చు, మనం ఎక్కడైనా ఖర్చు పెట్టుకోవచ్చు. మేమనేది ఏంటంటే చైర్మన్ గారు మా వైఎస్ఆర్ పార్టీ కాన్స్టిట్యూన్సీ మీద గెలిచి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారు కాబట్టి ఆ వెళ్ళే ముందు కనీసం ఎవరికి కూడా తెలియజేయకుండా కూడా వెళ్ళిపోయారు. దానికి మేమందరం కూడా ఇప్పుడు ఈ ఎందుకు వెళ్ళారు అనే దాని మీద ఇప్పుడు జరుగుతుంది. ఈ అభివృద్ధి అంటారా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అభివృద్ధి మన జడ్పీకి వచ్చే నిధులు ఈ గవర్నమెంటే కాదు, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నా వస్తే, టీడీపీ గవర్నమెంట్ ఉన్నా వస్తే, జనసేన గవర్నమెంట్ ఉన్నా వస్తే, బీజేపీ గవర్నమెంట్ ఉన్నా వస్తాయి. ఈ నిధులు అనేవి ఎప్పుడు కూడా వస్తూనే ఉంటే సభ్యుల అనుమతితో, సభ్యుల అంగీకారంతో ఎవరు ఏ మండలానికి ఎన్నించుకోవాలనేది మనందరం కలిసి కూర్చుని మాట్లాడుకునే విధంగా మనం ఉండాలి. కానీ ఇలాగా ఒక పార్టీ మీద గెలిచి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదని మా జడ్పీటీసీలందరూ ఫస్ట్ సభ్యులందరి తరఫున నేను మాట్లాడుతున్నాను.
మీడియా వారికి, అధికారులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సోదరుడు వీరవాసరం జడ్పీటీసీ మాట్లాడిన దాంట్లో ఈ ప్రత్యేక సమావేశం యొక్క ఉద్దేశం పార్టీ నుంచి వేరే పార్టీకి మారటం వల్ల తప్ప అభివృద్ధి విషయంలో ఎవరూ కూడా కొట్టుకునే పరిస్థితులు కానీ గెంటుకునే పరిస్థితులు కానీ ఎప్పుడూ జరగవు. అలాగే ఇప్పుడు కూడా జరగలేదు. సోదరుడు ఎందుకన్నాడో నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా నూతనంగా వచ్చే గవర్నమెంట్ కూడా మా జడ్పీటీసీలు అందరూ సహకారం చేస్తాం, అభివృద్ధి విషయంలో అందరం కలిసి పనిచేద్దామని తొలి మీటింగ్లోనే మేము చెప్పడం జరిగింది. ఎక్కడా పొరపచ్చాలు లేకుండా పనిచేసుకుందామని. మూడోది, జడ్పీ యొక్క సొంత నిధులు స్వయం ప్రతిపత్తి తప్ప గవర్నమెంట్తో సంబంధం లేదు. దీనికి డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే రాజ్యాంగపరమైన గ్రాంట్లు తప్ప ఏ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది అందులో కొంత షేర్ వరకే తప్ప main central government. Next ZP యొక్క సొంత నిధులు, దీని ఇది వివిధ వనరుల నుంచి వచ్చే ఆదాయ వనరులతోటి సొంత నిధులు కూడా ఉండి సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే నిధులతోటి జడ్పీ యొక్క అభివృద్ధి విషయంలో మరి ఎవరితోటి ప్రమేయం లేకుండా మన జడ్పీటీసీలు మనం ఒక తీర్మానం చేసి ముందుకు నడిపించుకోవడానికి మనకు ఎవరికి ఎటువంటి అభ్యంతరాలు లేవు. అదేవిధంగా ఎవరో పొరపచ్చాలతోటి పనిచేయకుండా సుహృద్భమైన వాతావరణంలో ఉంటాం తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అదే పోరాటం వేరే రకంగా దారి మళ్ళీలాగా ఉండదని మరి సహచర జడ్పీటీసీకి తెలియజేస్తూ అందరం కూడా ఏకాగ్రహంగా అభివృద్ధి విషయంలో గవర్నమెంట్ తోటి సహకారంగా ఎలా ఉంటాం, అలాగే గవర్నమెంట్లో ఉన్నటువంటి శాసనసభ్యులు మంత్రులు కూడా జడ్పీటీసీలను గౌరవిస్తూ జడ్పీటీసీలు కూడా సహకారం అందజేయవలసిందిగా కోరుచు సెలవు తీసుకుంటున్నాను.
ఏదైనా వేరే వేరే ఉన్నాయా?
వేరే ఉంటాయి.
వేరే ఉంటాయా?
చెప్పనివ్వండి, మాట్లాడనివ్వండి.
అంటే మాకు జనరల్ బాడీ ఉంది, మళ్ళీ మధ్యాహ్నం టైం అయిపోతుంది కదా. అందరూ ఎజెండా ఒకటే అయితే,
కదా మీటింగ్ అయిన తర్వాత
ఒక నిమిషం, అందరూ ఎజెండా ఒకటే అయితే దానికి సమాధానం చెప్తారు.
ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వ్యక్తిగత అభిప్రాయాలు.
రావాల్సిన జిల్లాలో నిధులు మనకు వస్తాయి. ఏ జడ్పీటీసీకి రావాల్సిన నిధులు ఆ జడ్పీటీసీకి వస్తాయి. వైఎస్ఆర్ పార్టీలో ఉన్న, జనసేనలో ఉన్న, తెలుగుదేశంలో ఉన్న, ఏ పార్టీలో ఉన్న అభివృద్ధికి అయితే ఎటువంటి ఆటంకం కలగదు.
అది వదిలేసేయండి అమ్మా, అసలే విషయానికి రండి. ఇంకా అందరు చెప్పి అదే చెప్తే టైం వేస్ట్ కదా.
సో మీరు అభివృద్ధి కోసమే పార్టీ మారానని చెప్పడం కరెక్ట్ కాదు. మేమందరం ఈ పార్టీలో ఉన్న ఎక్కడ అభివృద్ధి అనేది ఆగలేదు. మాకు రావాల్సిన నిధులు మీరు మాకు ఎలాగే ఇస్తారు. సో మీరు పార్టీ మారడం మా అందరికీ నచ్చలేదు. పార్టీ మారిన కారణంగా పార్టీ విప్ మీద గెలిచి, పార్టీ మ్యాండేట్ మీద గెలిచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్లే జడ్పీ చైర్మన్ అయ్యి పార్టీ మారడం మాకు అసలు ఇష్టం లేదు. సో అందువల్ల మేము అందరం కలిసి ఈ పార్టీ నుంచి మీ మీద అనర్హత వేటు వేయాలని అనుకుంటున్నాం.
పార్టీ మారటం
25 మంది జడ్పీటీసీలు ఓకే, మీరు జడ్పీ చైర్మన్ అవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. పార్టీ తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చైర్మన్ అవడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అన్నప్పుడే మీరు చైర్మన్ అయ్యారు.
మీరు చెప్పింది చట్టసభలో ఎమ్మెల్యేలకి ఎంపీ, ఒక నిమిషం అమ్మా, ఎమ్మెల్యే
మా పార్టీ తరఫున మేమందరం మీరు చైర్మన్ అవడానికి ఎటువంటి అభ్యంతరం లేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం మీకు ఓకే చెప్తే మీరు చైర్మన్ అయ్యారు. సో మా అభిప్రాయంతో కూడా, మా ఫీలింగ్స్తో కూడా మేమందరం జడ్పీటీసీ సభ్యులుగా ఉన్నందువల్ల మాకు కూడా మమ్మల్ని కూడా కనుక్కుని ఒక మాట చెప్పి నేను ఇలా చేయాలనుకుంటున్నాను.
కరెక్టేనమ్మా. మీకు ఆల్రెడీ మేము చెప్పాము, చెప్పకుండా అయితే లేము, చెప్పాము.
మాకైతే ఎవరికి చెప్పలేదు, మాకైతే ఎవరికి చెప్పలేదు, మాకైతే ఎవరికి చెప్పలేదు.
మరి చెప్పకుండా ఒక నిమిషం, మరి
మేమందరం మీరు వ్యక్తిగత అభిప్రాయం అని చెప్తున్నారు.
విజయబాబా జడ్పీటీసీ గారు మరి అందరికీ ఎందుకు ఫార్వర్డ్ చేశారు?
మీ
జనసేనలోకి వెళ్తున్నాము లేదంటే తెలుగుదేశంలోకి వెళ్తున్నాము ముందే ఆయన ఎందుకు అనౌన్స్ చేశాడు?
ముందే అనౌన్స్ చేసినా కానీ అది రాంగ్ అని చెప్పి మళ్ళీ మేడం మళ్ళీ కాదండి, మళ్ళీ ఇంతకు ముందు కూడా ఇదే అన్నారు.
నువ్వు మా అభిప్రాయం మీరు కనుక్కోవాలి కదా,
నేను అందరి ముందు మీరు వెళ్ళట్లేదని చెప్పారు, మరి ఎందుకు వెళ్ళారు అలాంటప్పుడు?
మీరు అభిప్రాయం కనుక్కోవాలి. అదంతా అనవసరం అయ్యా. ఇప్పుడు ఏంటంటే రేపు మేము ఎందుకు మారామంటున్నాం.
ముందు చెప్పారు అన్నారు.
ఇప్పుడు ఎన్నికల టైంలో ఒక్క నిమిషం,
ఎవరికి అధికార భవన్ ఎవరు చెప్పారు? ముందు చెప్పాలంటే జనసేనలోకి వెళ్తారు వెళ్ళారని చెప్పారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు, తర్వాత టీడీపీలోకి వెళ్ళారు.
మీరు ఎందుకు పోస్టులు పెట్టారు? అవన్నీ పోస్టులు ఎందుకు పెట్టారు అంటున్నా.
మాకేం చెప్పలేదంటారు
మరి చెప్పకుండా మీరు ఎలా పోస్ట్ పెట్టారు?
మేడం. అది రాంగ్ అని చెప్పారుగా,
ఒక్క నిమిషం, ఇప్పుడు ఏంటో చూడు, పార్టీ మార్చి
అది నిజం కాబట్టి పోస్ట్ పెట్టారు. మాకేమైనా చెప్పారండి?
ఒక్క నిమిషం
గారు అలాగే చేసి దానికి ఆన్సర్ ఇచ్చి ఎజెండా కంప్లీట్.
మీకు చదువు చెప్పండి.
వ్యక్తిగత దోషంలో వ్యక్తిగత అభిప్రాయాలు అవ్వాల్సింది అయిపోయింది. అలాగే ఎమ్మెల్సీ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు ఏమైనా మాట్లాడతారని.
జెడ్పీటీసీ సభ్యులు, అధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ సమావేశం ఈ సబ్జెక్టుతో వస్తుందని నేను ఎప్పుడు ఊహించలేదు. ఎందుకంటే చైర్మన్ గారు మాట్లాడుతా వ్యక్తిగత అభిప్రాయం అన్నారు, అలాగే ప్రభుత్వంలో ఉంటేనే పనులు అవుతాయనే మాట ఉపయోగించారు. సరే, చట్ట ప్రకారం ఏముందో అది మీరు చూస్తారు. నైతికత కోసం నేను మాట్లాడుతున్నా. అంటే ఒక చోట నెగ్గినప్పుడు, ఒక పార్టీ తరపు నెగ్గినప్పుడు, అబ్సల్యూట్ మెజారిటీ ఉన్నప్పుడు ప్రభుత్వం మారినంత మాత్రాన పార్టీ మారాల్సిన అవసరం ఏమాత్రం లేదు. అంటే ప్రతిపక్షంలో ఉన్నంత మాత్రాన వాళ్ళు ఏమి సంఘ వ్యతిరేక శక్తులు కాదు, దొంగలు కాదు, దుర్మార్గులు కాదు. చట్టంలో ప్రతిపక్షానికి ఎంతో గౌరవం ఇచ్చింది, ప్రతిపక్ష పార్టీకి ఎంతో చక్కగా గౌరవం ఇచ్చింది, ప్రతిపక్ష నాయకుడికి ఒక క్యాబినెట్ ర్యాంక్ హోదా ఇచ్చింది. అందువల్ల ప్రతిపక్షం అంటే ఏమీ తప్పు కాదు, ప్రతిపక్ష పార్టీలు ఉండడం తప్పు కాదు. అలాగే ఒక అధికార పార్టీ లేనంత మాత్రాన గవర్నమెంట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని తక్కువగా చూడదు. అందులో ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఒక డిప్యూటీ మన ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మిమ్మల్ని ఏమైనా మా పార్టీలో రాకపోతే మిమ్మల్ని సరిగ్గా చూడమని కానీ మీకు నిధులు ఇవ్వమని కానీ అన్నారా? అలాగంటే వాళ్ళు అటువంటి స్వభావం ఉండే ఆ లీడర్స్ కాదు. కాకపోతే ఎవరైనా మిమ్మల్ని ఎవరైనా భయపెట్టారా? మీరు రాకపోతే మిమ్మల్ని చేస్తామని స్థానికంగా కానీ ఎవరైనా మిమ్మల్ని భయపెట్టారా? ఎవరైనా ఏదైనా చేశారా? అలాంటిది ఉంటే మార్చుకోండి. అలాగే మన పక్కన ఎడగోలో కూడా కొంతమంది సభ్యులు పార్టీ మారి మళ్ళీ వచ్చేసారు, వెనక్కి వచ్చేసారు. అలాగా మీకుండే కాలమే 1.5 ఇయర్ ఉంది. ఈ 1.5 ఇయర్లో చక్కగా ధైర్యంగా ఉండండి, అందరితో కలిసిమెలిసి ఉండండి. నేను ఆపోజిషన్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఏ విషయమైనా సరే ప్రభుత్వం దృష్టికి నేను తీసుకెళ్తున్నాను, మంత్రులతో మాట్లాడుతున్నాను, అందరూ కూడా పనులు కూడా చక్కగా చేస్తున్నారు. నేను చెప్పిన రికమెండేషన్ వాళ్ళు తీసుకుంటున్నారు. అందువల్ల మీరు జడ్పీ చైర్మన్గా ఉండి ఈ పార్టీలో ఉండి కూడా మీరు అందరితో మాట్లాడచ్చు, ముఖ్యమంత్రితో మాట్లాడచ్చు, మీ మంత్రితో మాట్లాడచ్చు, మీ డిమాండ్ చెప్పచ్చు. ఇంకా మీకు ప్రయారిటీ ఎక్కువ ఇస్తారు. మీరు పక్క పార్టీలో ఉన్నారు కనుక మిమ్మల్ని ఇంకా బాగా చూసుకోవాలి భావంతో మీకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. అందువల్ల ఒక నైతికత మనం చేపించాలి. సంవత్సరాలు గడిచే కొద్దీ ఏంటంటే మనం రాబోయే తరానికి రాజకీయాలంటే ఒక జుగుప్సాకరంగా ఉండకూడదు. రాజకీయాలంటే చాలా స్వచ్ఛంగా ఉండాలి, చాలా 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 గౌరవప్రదంగా ఉండాలి, వచ్చే తరానికి ఆదర్శప్రాయంగా ఉండాలి. అందువల్ల మీరు పెద్ద మనసు చేసుకుని ఇప్పుడైనా సరే మించిపోయింది లేదు, మళ్ళా మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఆ డెసిషన్ మార్చుకుని ఏదైతే పార్టీ నెగ్గారో ఆ పార్టీలో కంటిన్యూ చేయవలసిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను.
సంబంధించి గౌరవ ఎంపీలు, గౌరవ ఎమ్మెల్యేలు పార్టీ మారినప్పుడు ఎంక్వైరీ చేసి పార్టీ నిరోధక చట్టం కింద అనర్హత వేసే ప్రొవిజన్ మనకి గౌరవ పార్లమెంటు సభ్యులకు, గౌరవ శాసనసభ్యులకు మాత్రమే వర్తిస్తుంది. దానికి సంబంధించి మనకి రిట్ పిటిషన్ నెంబర్ 1321/2005 నాడే సుప్రీంకోర్టు ఇవి లోకల్ బాడీస్ దేనికి వర్తించవు అన్నారు. లోకల్ బాడీస్ అంటే రైట్ ఫ్రమ్ జిల్లా పరిషత్ కానీ, మండల పరిషత్ కానీ, అలాగే గ్రామ పంచాయతీ కానీ, ఈ మూడు లోకల్ బాడీస్కి యాంటీ డిఫెక్షన్ లా, పార్టీ నిరోధక చట్టం అన్నది, ఫిరాయింపుల నిరోధక చట్టం అన్నది వర్తించదు, కేవలం ఎంపీకి ఎమ్మెల్యేకి మాత్రమే వర్తిస్తుందని ఆల్రెడీ తెలియజేసిన పిదపట పార్టీ మారిన కారణంగా ఎవరిని అనర్హత వేటు వేసే ప్రొవిజన్ చట్టంలో లేదని తమరందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అది ఒకటి పార్టీ ఫిరాయింపుకు సంబంధించింది. రెండవ ప్రొవిజను మనకి 2009 నాడు, 2009 సంవత్సరం నాడు పంచాయతీరాజ్ యాక్ట్కి మీరు చెప్పిన ఏదైతే మనం Panchayati Raj Act 245 section 7 act of 1931 1986కి amend చేస్తూ పార్టీ అంటే ఒక వ్యక్తి పదవి చేపట్టినాక మండల పరిషత్ కానీ, మండల పరిషత్ ప్రెసిడెంట్ గారు కానీ, జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ ఇదివరకు ఉన్న రూల్స్ 2 years మీరు అమెండ్ చేస్తూ 4 సంవత్సరాల వరకు అనర్హత వేటు వేయటానికి, అంటే అవిశ్వాసం ద్వారా అనర్హత వేటు వేయడానికి అవకాశం లేదని చట్ట సవరణ చేశారని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, గౌరవ శాసన సభ్యులు ఇంకా ఏదన్నా ఒకసారి ఇంకా కొత్త విషయాలు ఏమన్నా అంటే సబ్జెక్ట్కి సంబంధించింది ఆల్రెడీ చెప్పారు. మనం ఓన్లీ సింగిల్ సబ్జెక్టే అనుకున్నాం. మొరాలిటీ అన్నది అది వ్యక్తిగత విషయం కింద వస్తుంది తప్ప మనం ఎవరు ఫోర్స్ చేయలేము. కాబట్టి సో సభ్యులు ఇంకేమైనా ఎవరన్నా మాట్లాడాలంటే దీని మీద ఏమన్నా ఎక్స్ట్రా చెప్పాల్సిన విషయాలు ఏమైనా ఉంటే చెప్పండి, అదర్వైజ్ మనం క్లోజ్ చేస్తాం.
కూడా పార్టీ విప్పులు ధిక్కరించిన వారికి డిస్క్వాలిఫై చేయొచ్చు, తాత్కాలికంగా డిస్క్వాలిఫై చేయమని కూడా చట్టంలో కూడా అమెండ్మెంట్ చేయడం జరిగింది. మేము దాన్ని కూడా అనుసరించి ఏంటంటే మీరు మేము ఇచ్చిన ఎజెండాని అది మరి మా జడ్పీటీసీల అభిప్రాయాన్ని మా ఎజెండాగా మేము మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని మేము ఈరోజు ఆమోదించడం జరిగింది. చట్టం ప్రకారం ఏ రకంగా ఉన్న దాన్ని లీగల్గా దాన్ని ఫాలో అవుతున్న తర్వాత మేము ఇచ్చిన ఎజెండాని మీరు మా తీర్మానాన్ని మీరు ఓకే చేయవలసిందిగా మేము కోరుచున్నాం.
కాబట్టి అవిశ్వాసం అన్న క్వశ్చన్ అరైజ్ అవ్వదు కాబట్టి మీరు ఇచ్చింది ఖచ్చితంగా ప్రభుత్వానికి మీ నిరసన ఖచ్చితంగా పంపిస్తాము. మీకున్న ప్రొవిజన్ స్పెషల్ మీటింగ్ డిస్కస్ చేయడానికి అన్నారు. ఆ డిస్కషన్ ఆల్రెడీ చాలామంది చేశారు కాబట్టి స్పెషల్ ఐటమ్ ఎజెండా అన్నది కంప్లీట్ అయిందని నేను భావిస్తున్నాను.
అవుతుందమ్మా
అందరికీ కూడా మినిట్స్ పంపిస్తాము.
కాదు, ఒకసారి మీ
సభ్యులకి మినిట్స్ పంపిస్తాము, ప్రభుత్వానికి కూడా పంపిస్తాము. మీరు ఏదైతే నిరసన తెలియజేస్తారో అదంతా కూడా ఖచ్చితంగా ప్రభుత్వానికి పంపిస్తాం.
మినిట్స్ ఏం రాశారనేది ఒకసారి చదివిన తర్వాత మనం మీటింగ్ మాట్లాడదాం.
లాస్ట్ అది మీరు ఏం చెప్పారో అన్నీ కూడా రాస్తారు.
ఎదురుకుండా రావాలి సార్, డిస్కషన్ దాని గురించే. తర్వాత మీరు ఏదో రాసి మినిట్స్ ఇస్తే
అట్లా ఉండదండి. మినిట్స్ అంటే తర్వాత రాసేది ఉండదు, మాట్లాడుతున్నప్పుడే రికార్డ్ చేస్తాం.
మా మినిట్స్ రాసినప్పుడు
కూర్చున్నాం కాబట్టి మేము డిస్కషన్ చేస్తాం. ఇంకా మీరేం కంగారు పడవసరం లేదు. ఎందుకంటే మీరు చట్టం చదివి వినిపించారు.
ఎన్నిసార్లు చెప్పారు
మా దగ్గర కూడా ఒక చట్టం ఉంది. మేము ఆ చట్ట ప్రకారం మేము మీకు పంపిస్తాం, మీరు పంచాయతీరాజ్ కమిషనర్ పంపించాలి, అంతవరకే.
పంపిస్తాం. మీకు బోత్ వీడియో క్లిప్స్.
మమ్మల్ని మీకు ఇది అని చదవడం వరకే, మీకు ఇది కాదు, మీరు ఇది చేయకూడదు అని చెప్పే చట్టం మీ దగ్గర లేదు.
ఓకే విజయబాబు గారు, మీకు బోత్ మినిట్స్ ఇస్తాము, వీడియో క్లిప్పింగ్ కూడా ఇస్తాము. మేము సెపరేట్గా కూడా రికార్డ్ చేస్తున్నాం, అది కూడా అవసరమైతే తీసుకోవచ్చు.
ఓకే,
ఇంకేమైనా మాట్లాడాలంటే మాట్లాడాలి. అదర్వైజ్
ఇప్పుడు మండలానికి ఏ అభివృద్ధి జెడ్పీటీసీ పరిధిలో
ఒక్క నిమిషం పెద్దరాజు గారు, ఒక్క నిమిషం. ఈ ఎజెండాలోనే ఆయన అన్నట్టు వైఎస్ఆర్సీపీ జెడ్పీటీసీ, ఈ వైఎస్ఆర్ జెడ్పీటీసీలు సపోర్ట్ కావాలా వద్దనే దాని గురించి ఈ సమావేశంలో చెప్పొచ్చు.
వద్దని అనుకోవద్దు, సపోర్ట్ కావాలి. అలా కాదండి, ఇప్పుడు మీరు చెప్పేది.
నేను అనేదమ్మా, ఇందాక ఇచ్చిన తీర్మానం ఆ మినిట్స్ ఓకే చేసినది, అందులో స్పెషల్ మీటింగ్లో రాసేది అది ఒకటే. తర్వాత ఇందాక చైర్మన్ గారు అభివృద్ధి విషయంలో మేము దీనివల్ల ఇలా చేసాము, ఈ రకంగా చేద్దామని చెప్పి అన్నాం. దాని గురించి మాట్లాడుతూ వచ్చిందంటే తర్వాత మాట్లాడదామమ్మా. ఇది అయిపోయిన తర్వాత, కంక్లూజన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు జడ్పీ మీటింగ్ ఉంది. ఇక్కడ జడ్పీటీసీలు అందరూ కావాలనుకుంటే గొడవ అయితే ఒక నిమిషం తర్వాత మనం అందరం మాట్లాడుకుంటూ వెళ్దాం. ఉన్నది అది కూడా చెప్పేస్తున్నానండి.
ఓకే సార్, మీరు ఎజెండా ఐటమ్స్ అందరూ మాట్లాడేసారని చెప్తే మీటింగ్ క్లోజ్ చేసి మీకు మినిట్స్ ఇస్తారు.
ఎజెండా అంశం మన పార్టీ విప్పుని ధిక్కరించినందువల్ల 181(1) ప్రకారం దాని క్లాస్ తీసుకుంటే 181 1994 181/7 ప్రకారం తాత్కాలికంగా డిస్క్వాలిఫై చేయమని చెప్పి మన మెజార్టీ సభ్యులు ఈ రోజు ఎజెండా అంశంలో మన మెజార్టీ సభ్యులు తీర్మానాన్ని మనం చేయడం జరిగింది. ఎజెండాని ఆమోదం చేయడం జరిగింది. దాని ఆమోదాన్ని మినిట్స్ లో ఎక్కించి మనకే ఆ అంశం ఒకటే. తర్వాత ఏం చేసినా చేద్దామంటే 2 నిమిషాలు మాట్లాడుకుంటూ వెళ్దాం, లేకపోతే వెళ్ళిపోదాం. అది సీఈఓ గారి దగ్గర మనం మాట్లాడుకుందాం. అంతేగాని ఎవరో అభివృద్ధి విషయాలు, కళా విషయాలు మీరు నేను కాదు, మనం మాట్లాడేది ఒకటే, ఆ విషయం ఒకటే. మనకి సీఈఓ గారిని మాకు ఇచ్చిన మేము తీర్మానాన్ని ఆమోదించడం జడ్పీటీసీ సభ్యులందరూ ఆమోదించడం జరిగింది. ఎవరైనా ఆమోదించకపోతే నిల్చోండి, ఆమోదించడం అందరూ బలసాపూర్వకంగా కోరుతున్నాం. మాకు లేదు, చట్టం ప్రకారం ఉంటుంది,
చర్చ మాత్రమే అడిగారు, చర్చ మాత్రమే జరుగుతుంది. చర్చ అంతా రికార్డ్ చేసాము, రికార్డ్ చేసినంత మీకు ఇస్తాము, మీకు ఇచ్చినంత కమిషనర్ గారు పంపిస్తాం, తీర్మానం
అది చట్టం ప్రకారం ఉంటుంది. ఆవిడ మేము నా వల్ల అయిపోదండి, మీ వల్ల అయిపోదు.
రెజల్యూషన్ అనేది మీరు ఒక తీర్మానం ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని ఓటింగ్ పెట్టి మీరందరూ చప్పట్ల ద్వారా ఆమోదించే మీటింగ్ కాదు ఇది. కేవలం చర్చ కోసం పెట్టాము. రిజల్యూషన్ అన్నది పాస్ చేయడానికే లేదు, రిజల్యూషన్ ప్రవేశపెట్టడానికే లేదు. రెండు మీకు వివరించిన రెండు చట్టాల ప్రకారం కూడా వర్తించదు. కాబట్టి దయచేసి మీకు కావాల్సిన మినిట్స్ ఇస్తాము, మీకు మీ ఆ మినిట్స్ రికార్డు కూడా ఇస్తాము. ప్లస్ మీ నిరసన పంచాయతీరాజ్ కమిషనర్ మీరు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ చేస్తుంది.
ఓకే
అంతవరకు
సార్.
ఓకే.
ఇప్పుడు మేము ఇక్కడ ఉన్న జడ్పీటీసీలు అందరం మేము మా ఎజెండాని తెలియజేసి మేము తీర్మానించుకుంటున్నాం, అది మీకు ఇస్తున్నాం
అది మీరు ఆమోదించడం కాదు.
మీరేదన్నా మేమందరం రాసుకుని మీకు ఇస్తామంటే మేము తీసుకుంటాం.
అంతే.
దానికి జనరల్ బాడీలో రిజల్యూషన్ ఏమి పాస్ చేయం కదా. మీరు రాసి ఆల్రెడీ ఇచ్చారు కదా, ఆల్రెడీ.
మేము అందుకనే మేము చప్పట్లు కొట్టుకున్నాం. అంటే మాకు తెలియడానికి, అంటే ఇక్కడ ఉన్న వారందరూ కూడా మీకు కూడా తెలియడానికి.
అదే సార్, ఇప్పుడు చట్టం ప్రకారం
మేమేంటంటే మాకు అన్నదాన్ని మాకు మినిట్స్లో మాకు వచ్చేలా మీరు చూడండి, మా పార్టీ విప్పిని ధిక్కరించారు కాబట్టి మేము దాన్ని లీగల్గా మా జడ్పీటీసీ సభ్యత్వాన్ని మా పార్టీ తరఫున మాకు ఆవిడ గెలిచారు కాబట్టి మేము లీగల్గా మేము జడ్పీటీసీ సభ్యత్వాన్ని ఎలా రద్దు చేయించుకోవాలన్నదే మేము ధిక్కరించారు.
సార్ మీకేమన్నా
దాని గురించే మాకు ఈ మీటింగ్, స్పెషల్ మీటింగ్. జడ్పీటీసీ సభ్యత్వాన్ని మా పార్టీ ద్వారా నెగ్గిన వ్యక్తి మాకు ఎలాగ మేము డిస్క్వాలిఫై చేయించుకోవాలన్నదే మేము పోరాటం చేసుకుంటాం.
అట్లా పెద్దరాజు
అందుకని చెప్పి మీరన్న ప్రొవిజన్ కరెక్ట్. కానీ ఏంటంటే మెజార్టీ సభ్యులు మేమందరం మా పార్టీ తరఫున జడ్పీటీసీగా నెగ్గారు, మేము నెగ్గినందుకు మేము పెట్టుకున్నాం. కానీ మా మమ్మల్ని అభిప్రాయాన్ని వాడు తెలుగుదేశం పార్టీలో వెళ్ళారు కాబట్టి ఆ జడ్పీటీసీ సభ్యత్వం మీద మేము లీగల్గా మేము పోరాటానికి మేము వెళ్తాం.
అట్లా మీకు లీగల్ ప్రొవిజన్ ఉంటే మీరు వ్యక్తిగతంగా కమిషనర్గా పోరాడవచ్చు.
అంతేగాని మేము ఆవిడ మీరు నేను చేసే అధికారం మనకు లేదు. అది లీగల్గా ఉంది, అది కరెక్ట్ ఉంది, అంతే కదండి.
అలాగే
దాన్ని చేసి మాకేముంది అంతే.
మీ లీగల్ ప్రొవిజన్స్ మీరు వాడుకోవచ్చు. సో మీరు చర్చించిన అంశం క్లోజ్ అయిందంటే మినిట్స్ క్లోజ్ చేసి మీ అందరికీ కాపీ ఇస్తాము, ఫుటేజ్ కూడా ఇస్తాము.
క్లోజ్ చేసి ఇవ్వండి మాకేముంది.
మీరు అడిగినట్టే మినిట్స్ అన్నీ కూడా రికార్డ్ చేసి మీకు ఇస్తాము. అదేవిధంగా మీరు అడిగింది చట్ట ప్రకారమే మేము ఫాలో అవుతాము. మీరు మేము తీసుకోవాల్సిన నిర్ణయం కాదు ఇది. మీరు డిస్క్వాలిఫై చేయాలనుకుంటే ఇక్కడ జరిగేది కాదు, అది చట్ట ప్రకారంగా జరగాలి. అది కమిషనర్కి పంపించి చర్యలు తీసుకుందాము. మీ ప్రకారమే మనం వెళ్దాము. ఈ సమావేశానికి మీరందరూ కూడా సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. మధ్యాహ్నం 2 o'clockకి జనరల్ బాడీ సమావేశం అభివృద్ధి పనుల మీద ఎజెండా పెట్టారు.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.